తలస్నానం చేసిన తర్వాత ఇలా నీటి ముత్యాలు రాలుతూ ఉంటే ఆడవాళ్ళు చాలా అందంగా ఉంటారు అని అమర్ చెప్పటంతో బాగి మురిసిపోతూ ఏమైంది మీకు ఇలా మాట్లాడుతున్నారు ఒంట్లో అంతా బాగానే ఉందా అని అమర్ని తడుతూ చూస్తూ ఉంటుంది ఏ బాగి కామెడీ చేయకు బాగి అని అమర్ నవ్వుతూ మాట్లాడుతూ ఉంటే అది కాదండి రోజు డిసిప్లిను అది ఇది అని మాట్లాడేవారు ఈరోజు కొత్తగా రొమాంటిక్గా మాట్లాడుతుంటే అని బాగి అంటుంది ఏ నేను ఇలా మాట్లాడితే బాగోలేదా అని అమర్ అంటాడు బాగుంది కానీ రోజు ఇలాగే మాట్లాడితే చాలా బాగుంటుంది అని చెప్పి బాగి నవ్వుతూ వెళ్ళిపోతుంది తర్వాత బాగి దీపాలను వెలిగిస్తూ పూజకు కావాల్సిన అన్ని ఏర్పాట్లని దగ్గరుండి చూసుకుంటూ ఉంటుంది మెస్సమ్మ అన్ని ఏర్పాట్లు పూర్తయిపోయాయా అని రాథోడ్ అక్కడికి రావటంతో అయిపోయాయి రాథోడ్ ఇక అందరూ వస్తే పూజని మొదలు పెట్టడమే మిగిలిందని బాగి అంటుంది అదుగు పిల్లలు కూడా వచ్చేస్తున్నారు మెస్సమ్మ అని రాతోడు చూపిస్తూ ఉంటారు పిల్లలు నా హెల్ప్ లేకుండానే మీరు చాలా బాగా అందంగా రెడీ అయిపోయారే అని బాగి అంటుంది ఇక మీదట నీ అవసరం అసలు రాజులే మెస్సమ్మ మేమే అన్ని చూసుకుంటాం అని అమ్ము అంటే పిల్లలు ఎందుకు అలా మాట్లాడుతున్నారని రాథోడ్ అంటాడు ఇక మీదట మిస్సమ్మ అవ రాదు నేను నా తమ్ముళ్ళని చెల్లిని నేనే రెడీ చేసుకుంటాను నేనే దగ్గరుండి వీళ్ళని చూసుకుంటాను అని అమ్ము చెప్తుంటే చూడమ్ము ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని అమ్మని పండగ రోజు హర్ట్ చేయకు అని అంజు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది నువ్వు అమ్మ సహాయంతోనే కదా రెడీ అయ్యావు ఎందుకు అంజు అలా మాట్లాడుతున్నావు అమ్ము చెప్పింది కరెక్టే కదా అని ఆకాష్ అంటే అసలు ఇలా మాట్లాడతారని తెలిసి ఉంటే నేను అమ్మ సహాయం తీసుకొని ఉండేదాన్నే కాదు అని అంజు అంటుంది పిల్లలు పండుగ రోజు ఇలా గొడవ పడకండి అందరూ హ్యాపీగా ఉండాలి అని మనోహరి అంటే పెట్టేదంతా గొడవ ఈవిడే మళ్ళీ ఏమీ తెలియనట్లు ఎలా మాట్లాడుతుందో చూడు అని రాథోడ్ మనసులో మనోహర్ని తిట్టుకుంటూ ఉంటాడు మీరు చెప్తే అలాగే ఆంటీ హ్యాపీ దీపావళి ఆంటీ అని అమ్ము ఆకాష్ మనోహరికి విషష్ చెప్తూ ఉంటే హ్యాపీ దీవాలి అని మనోహరి చాలా సంతోషపడుతూ గర్వంగా బాగివైపు చూస్తూ ఉంటుంది అదిగో డా డాడీ కూడా వచ్చేస్తున్నాడు అని పిల్లలు చెప్తారు బాగి మొత్తం రెడీ అయిపోయిందా అని అమర్ అడగడంతో అయిందండి పూజ మొదలు పెడదామని బాగి అంటుంది అమ్మ ఏమైనా పనులు చెప్పండి అంటూ యాదమ్మ అక్కడికి వస్తుంది నీకు హెల్త్ బాగోలేదు కదా నువ్వు రెస్ట్ తీసుకో నువ్వేం చేయాల్సి అవసరం లేదు అని బాగా చెప్తుంది సరే ఇక్కడే ఉంటానమ్మా అని యాదమ్మ అంటుంది ఏంటి మనోహరి ఈ ఈరోజు ఏదో ప్లాన్ చేస్తానన్నావు కదా ఏంటి ఆ ప్లాన్ అని చెంబ అడుగుతూ ఉంటే కాసేపట్లో చేస్తానులే అని మనోహరి అంటుంది అదేంటో ముందుగానే నాకు చెప్పచ్చు కదా నేను సహాయం చేస్తానని చెంబ అంటే చూడు నువ్వేం నాకు సహాయం చేయన అవసరం లేదు నువ్వు కాస్త సైలెంట్గా ఉండు ఇలా మనమిద్దరం మాట్లాడుకోవటం వాళ్ళు గమనిస్తే మళ్ళీ ప్రాబ్లం అయిపోతుంది అని మనోహరి అంటుంది తర్వాత ఆరు చాలా బాధగా కూర్చుని ఉంటే ఏమిటి బాలిక చింతించుచున్నావు అని యమధర్మరాజు వచ్చి ప్రశ్నిస్తూ ఉంటారు లేకపోతే ఏంటి రాజుగారు నన్ను ఇక్కడికి తెచ్చి పడేశారు ఎవరైనా మహానుభావులు వస్తే నా బాధల్ని చెప్పుకుందాం అనుకుంటున్నాను అని ఆరు అంటుంది అమ్మో ఈ బాలికకి చాలా కోపంగా ఉన్నదే ఈ బాలిక కోపం పోయేలా ఏదో ఒకటి చెయ్యాలి లేకపోతే నా పని అయిపోతుంది అని యమధర్మరాజు అనుకుంటూ ఉంటాడు అయినా కూడా ఏంటి రాజుగారు నేను పాపాలు చేసింటే ఇక్కడ నాకు శిక్ష వేయాలి లేదంటే పుణ్యాలు చేసి ఉంటే నన్ను స్వర్గానికి పంపాలి అలా కాకుండా ఇక్కడ స్టాండ్ బైలో నన్ను ఎందుకు ఉంచారు ఎవరైనా మహాన్ బావులు వస్తే నా బాధలన్నీ చెప్పుకుంటాను ఇక చేసేది ఏముంది ఇదంతా మీ వల్లే కదా అని ఆరు అంటుంది చూడుపాలిక ఏ లోకమైనను ఇక్కడ కూడా దీపావళి జరుపుకోవచ్చు అని రాజుగారు అంటే భలేవారు రాజుగారు ఒక చిచ్చుబుట్టి వెలిగించి అది వెలుగుతూ ఉంటే చప్పట్లు కొట్టాలా అది నాకేం ఆనందాన్ని ఇవ్వదు అని ఆరు అంటుంది చూడు బాలిక అయితే నేను నీకు ఒక వరం ఇచ్చేదను ఈరోజు దీపావళి పర్వదినం కనుక నువ్వు అని యమధర్మరాజు చెప్తూ ఉంటే నన్ను భూలోకానికి పంపించేస్తారా నా చెల్లికి బిడ్డ పుట్టే వరకు నన్ను అక్కడే ఉండనిస్తారా అని ఆరు అంటుంది అంతవరకు లేదు బాలిక అయినా నువ్వు నీ చెల్లి కడుపున పుట్టటం లేదు కదా అయినా ఎందుకు భూలోకానికి వెళ్ళాలని కోరుకుంటున్నావు సరే కానీ ఈ దీపావళి ఒక్కరోజు మాత్రం నీ కుటుంబ సభ్యులతో చేసుకునే విధంగా నేను నీకు వరమిచ్చేదను నువ్వు ఇప్పుడు కిందికి భూలోకానికి వెళ్ళి సూర్యాస్తమయం అయిన పిమ్మట రెండు గంటల్లోపు ఇక్కడికి వచ్చేయాలి సరేనా అని రాజుగారు చెప్పడంతో థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ రాజుగారు మీరు చెప్పినట్లే తిరిగి వచ్చేస్తాను అని ఆరు సంతోషంగా బయలుదేరుతూ ఉంటుంది బాలిక నువ్వు రాకున్నచో మేము రప్పించేదము అని యమధర్మరాజు చెప్తారు అలాగే తప్పకుండా తిరిగి వస్తానని ఆరు బయలుదేరి భూలోకానికి వచ్చేస్తుంది అక్కడ బాగి అమర్ పిల్లల్ని చూసి ఆరు చాలా మురిసిపోతూ ఉంటే బాగి పాట పాడుతూ లక్ష్మీదేవి పూజ చేస్తూ ఉంటుంది అప్పుడే మనోహరి పైకి వెళ్తూ ఉండటం గమనించేసిన ఆరు ఇది మళ్ళీ ఏం కుట్ర చేయబోతోంది అని మనోహరి వెనకాలే వెళుతూ ఉంటుంది మనోహరి భాగీ రెడ్ కలర్ శారీని చేతిలోకి తీసుకుని చూసుకుంటూ సంతోషపడుతూ ఉంటుంది మనో భాగీ చీరని నువ్వెందుకు తీసుకునో మర్యాదగా అక్కడ పెట్టవే నువ్వేం కుట్ర చేస్తున్నావే అని ఆరు టెన్షన్ పడుతూ కిందికి వచ్చేసి ఏమండి ఆ దొంగ ముఖం మనోహరి భాగీ చీరతో ఏదో కుట్ర చేస్తుందండి త్వరగా పైకి వెళ్ళండి నాకు చాలా భయంగా ఉంది రాతో నువ్వైనా వెళ్ళు రాతోడు పిల్లలు మీరైనా వెళ్ళండి అని ఆరు చెప్తూ ఉంటుంది ఏమండి చెప్తుంటే మీకు అర్థం కావటం లేదని ఏంటండి అని ఆరు అంటూ అమ్మ తల్లి నువ్వే కాపాడాలి అని ఆరు ఇక అమ్మవారిని వేడుకుంటూ ఉంటుంది సరిగ్గా అప్పుడే అమ్మ ఏదో మర్చిపోయినట్లు టైం చూసుకుంటూ గదిలోకి వెళ్తూ ఉంటాడు వెళ్ళండి వెళ్ళండి త్వరగా వెళ్ళండి అని ఆడు చెప్తుంది ఇక అమర్ వచ్చే లోపల మనోహరి వస్తూ ముందుగానే అమర్ని గమనించేసి చాటున దాక్కొని ఉంటుంది అయ్యో అమరు ఇప్పుడు వస్తాడని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదే ఇప్పుడు ఎలా అని అమర్ కంట అస్సలు పడకూడదని మనోహరి చీరతో సహా పక్కనే దాక్కొని ఉంటుంది ఇక అమర్ ఫోన్లో ఏదో మాట్లాడుకొని వెళ్తూ వెళ్తూ ఇదేంటి ఈ కబ్బోర్డు ఇలా ఓపెన్ చేసి ఉందే అని డౌట్గా చూస్తూ ఉంటాడు అప్పుడే బాకీ హార రతోడ్ రాతోడ్ ఆయన ఎక్కడ ఎక్కడికి వెళ్ళిపోయారు పైకి వెళ్ళాడా అని అడుగుతూ ఏమండి త్వరగా రండి హారతి తీసుకుందురు అని బాగి కేకలు పెట్టటంతో ఇక అమర్ ఇంకేమీ ఆలోచించకుండా కబోర్డ్ని క్లోజ్ చేసేసి కిందికి వస్తాడు బాగి అందరికి హారతి ఇచ్చి పూజని పూర్తి చేస్తుంది తర్వాత మనోహరి బాగీ చీరని పట్టుకొని గదిలో ఉండటంతో ఏంటి మనోహరి నీకు చీరలంత ఇష్టమైతే కొనుక్కోవచ్చు కదా ఏం చేస్తున్నావు ఈ చీరతో అని చెంబా అడుగుతూ ఉంటుంది నువ్వు కాస్త ఆపుతావా అంటూ మనోహరి ఒక స్ప్రేని బాగి చీరపై స్ప్రే చేస్తూ ఉంటుంది ఏంటి ఎందుకు సెంటు కొడుతున్నావు అని చెంబ అడగడంతో ఒక్క నిమిషం ఆగు అంటూ ఒక వైట్ క్లాత్ను తీసుకొని ఆ స్ప్రేని మొత్తం చేసేస్తుంది వెంటనే ఒక చిన్న లైటర్ని కొంచెం దగ్గరగా తీసుకొచ్చి పెట్టగానే ఆ గుడ్డ ముక్క మొత్తం కూడా మాడి మసైపోతుంది అర్థమైంది ఆ చెంబ అని మనోహరి నవ్వుతూ ఉంటే అర్థమైంది మనోహరి అని చెంబ అంటుంది ఈ స్ప్రే మొత్తం కూడా భాగీ చీరపై ఉంది ఇప్పుడు సాయంత్రం దీపావళి పండుగ జరుపుకుంటున్నప్పుడు ఏ చిన్న నిప్పురవ్వ కూడా దీనిపై పడిందంటే మొత్తం కూడా మనిషి ఖాళీ దగ్ధమైపోతారు అయిపోతారు అంటే ఇది మంటని ఆకర్షించే స్ప్రే అనమాట అని చెంబా అంటే అవును అప్పుడు న్యాచురల్ డెత్గా బాగి చావు జరిగిపోతుంది అని మనోహరి అంటుంది మీరు ఇంత పెద్ద కుట్ర చేస్తున్నారా నేనుండగా నా చెల్లెల్ని మీరేమీ చేయలేరు అందుకే నా రాజుగారు నన్ను కిందికి పంపించారు అయినా నా మాటలు ఎవరికీ వినపడవు నేను ఎవరికి కనపడను నా చెల్లిని ఎలా కాపాడుకోవాలి అని ఆరు కంగారు పడుతూ ఉంటుంది నీ కుట్రలు కుతంత్రాల ముందు నా మాయలు మంత్రాలు దేనికి పనికిరావు మనోహరి అని చెంబ మనోహరిని చాలా పొగుడుతూ ఉంటుంది సరే ఇప్పుడు ఈ చీరని బాగి గదిలో ఏమీ తెలియనట్లు పెట్టేసి రావాలి నువ్వు చేయగలవా నేను చేయాలనా అని మనోహరి అంటే నేను చేస్తానులే అని చెంబ అంటుంది తర్వాత అమ్మో అంజు ఇద్దరు ఇంటి నిండా బయట దీపాలు పెడుతూ ఉంటారు ఆనంద ఆకాశము చిచ్చుబుట్లు వెలిగిస్తూ కాకరకడ్డీలు కాలుస్తూ ఉంటారు అప్పుడే ఆరు చాలా టెన్షన్ పడుతూ అమ్ము అంజు ప్లీజ్ దీపాలు పెట్టకండి మిస్ అమ్మ కాలిపోతుంది జాగ్రత్తగా ఉండాలి కదా అని ఆరు చెప్తూ ఉంటే వీళ్ళేమో చెచ్చుబొడ్లు కాలుస్తూ ఉంటారు దాంతో ఆరు మరింత టెన్షన్ పడుతూ ఉంటుంది మరి బాగిని ఎవరు కాపాడుతారు అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం